ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పిఎసిఎస్ చైర్మన్గా శ్రీ వండాల మురళి గారు, అలానే ఇద్దరు మెంబర్లుగా డైరెక్టర్లుగా నియమితులైనటువంటి కింజరాపు వెంకటరమణ గారు, అలాగే సోదరులు దుంపల సత్యం గారు కూడా నేను జర్నలిస్ట్గా చేసినప్పుడు కూడా మిత్రుడు, చాలా రోజుల క్రితం నాకు సుపరిచితులు. అందరికి కూడా ధన్యవాదాలు. అలాగే వేదికని అలంకరించినటువంటి పూర్వపు పిఎస్సి చైర్మన్గా, ఈ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా అభివృద్ధి పదంలో నడిపిస్తూ శ్రీ కోన రవికుమార్ గారి తాలూకా చరిష్మాను ముందుకు తీసుకుని వెళ్తున్నటువంటి శ్రీ కోన వెంకట సత్యనారాయణ గారికి, అలానే వేదికని అలంకరించినటువంటి పొందూరు మండల పార్టీ అధ్యక్షులు మన చిగిరిపల్లి రామ్మోహన్ రావు గారికి, అలాగే ఈ ఏదైతే వ్యవసాయ సహకార సంఘ సెక్రటరీగా ఉద్యోగంలో ఉన్నట్టు ఉద్యోగం చేసి వ్యవసాయ ఆధారిత గ్రామాలుగా ఉన్నటువంటి అందరికి కూడా చేదోడు వాదోడుగా ఉంటూ సీఈఓగా పనిచేస్తున్నటువంటి పాపినాయుడు గారికి మరియు సిబ్బందికు, అలానే ఈ యొక్క గ్రామ సర్పంచ్గా ఉన్నటువంటి మన రేగిడి లక్ష్మమ్మకు, అలాగే అనేక మంది సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ ప్రజాప్రతినిధులు, అలాగే గ్రామ స్థాయి టీడీపీ అధ్యక్షులు, అలాగే జనసేన పార్టీ జిల్లా కార్యవర్గంలో కార్యవర్గ సభ్యులకు, అలానే జిల్లా పరిషత్కి జడ్పీటీసీగా పోటీ చేసినటువంటి అనేక మంది మన అన్న అనేక పెద్దలు ఉన్నారు. వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఒక శుభ పరిణామం. ఏదంటే మన ఈ నియోజకవర్గ శాసనసభ్యులు పూర్వపు ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్పుగా ఈ నియోజకవర్గానికి రెండు పర్యాయాలు శాసనసభ్యునిగా, నేడు పిఎస్ చైర్మన్గా ఉన్నటువంటి శ్రీ కోన రవికుమార్ గారి తాలూకా ఏదైతే ప్రాశస్త్యత ఉందో దానిని గ్రామీణ ప్రాంతం స్థాయికి తీసుకువెళ్ళి ఏదైతే రైతాంగానికి పెద్దపీట వేయాలనే సుసంకల్పాన్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్కు ప్రధాన పాత్ర పోషించి ఈ జనసేన పార్టీ అధ్యక్షులుగా, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, వారందరి చరిష్మాతో, వాళ్ళందరి తాలూకా ఆశీర్వాదంతో ఈ రోజు రాష్ట్రంలో తాడిత పీడిత నిమ్న వర్గాల్లో వారి జీవితాల్లో వెలుగులు నింపాలనే ఒక ప్రధానమైనటువంటి లక్ష్యాన్ని సిద్ధించి ముందుకు పోతున్నటువంటి తరుణంలో ఈ రోజు మన పొందూరు మండల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి ఒక యువ నాయకుడు, రాజకీయ నేపథ్యంలో ముందుకు పోతూ తన వంతు కృషి చేసి మండల తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుపోయే క్రమంలో తన వంతు సహాయ సహకారాలు అందించి మీ అందరి మన్ననలు పొందినటువంటి బురుడి కంచరాం గ్రామ పురజనుడుగా, అనేక మందికి సుపరిచితుడిగా, నాయకుడిగా, అలాగే యువజన కార్యదర్శిగా చేసినటువంటి వ్యక్తిగా మీ అందరి తాలూకా ఆశీర్వాదం పొంది ఈ రోజు చైర్మన్ గా పదవీ బాధ్యతలు పొందినటువంటి మన శ్రీ వండాన మురళికి మరోమారు జనసేన పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ తరుణంలో ప్రతి ఒక్కరు కూడా మీ అందరికీ తెలుసు, ఈ మధ్యనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఏదైతే ఈ రాష్ట్రంలో తాడిత పీడిత నిమ్న వర్గాలకు, అన్ని బీసీ వర్గాలకు, ఎస్సీ వర్గాలకు, అన్ని వర్గాల తాలూకా జీవితాల్లో వెలుగును నింపాలనే ప్రధాన లక్ష్యంతో కూటమి ప్రభుత్వం వెళ్తున్నటువంటి తరుణంలో వాటిని అడ్డంకులు సృష్టించాలా, గ్రామీణ ప్రాంతాల్లో ఏదో ఒక పేరుతో ప్రజలకి వెళ్లి మాయ మాటలు చెప్పాలని చెప్పేసి మరోమారు గ్రామాలు తిరుగుతా ఉన్నారు. వారికి మీరందరూ కూడా గ్రామాల్లో తిరిగి ప్రతి ఒక్క ఇంటింటికి కూడా ఏదైతే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ తీసుకుందో అదే విధంగా జనసేన పార్టీ కూడా తీసుకొని రానున్నటువంటి అతి త్వరలోనే గ్రామీణ ప్రాంత బాట పట్టి మన ప్రభుత్వ తాలూకా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్క వ్యక్తికి అందేటట్లు ముందుకు తీసుకుపోతా ఉన్నటువంటి తరుణాన్ని ప్రతి ఒక్కరికి ఓటర్కి చేర్చాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మరోమారు నూతనంగా ఎన్నికైనటువంటి వారందరూ కూడా ఈ యొక్క ఏదైతే గ్రామాల్లో మనది గ్రామానికి వ్యవసాయ ఆధారిత కుటుంబాలు మనం అందరూ కూడా, అందుకని దయచేసి మీరు మంచి మార్గాన్ని సృష్టించి ఏదైతే నూతన ఒరవడిలో ముందుకు పోయి అభివృద్ధి పదంగా మన రైతాంగానికి అందించాలని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై కూటమి ప్రభుత్వం.